Thank you, thank you so much.
Maheshwaram శాసనసభ్యులు సబితా ఇంద్రారెడ్డి గారిని కూడా భక్తులను ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాము.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న గౌరవ మాజీ శాసనసభ్యులు తీగల కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా మేయర్ గారు, వేదిక మీద ఉన్న భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు రాఘవరెడ్డి గారు, అదేవిధంగా శ్రీధర్ గారు, వేదిక శశిధర్ గారు, వేదిక మీద వేదిక కింద ఉన్న గౌరవ కార్పొరేటర్స్ కానీ ప్రజాప్రతినిధులు కానీ, ముఖ్యంగా గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులతో పాటు వాళ్ళ సభ్యులందరూ ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ఇప్పటికే బాగా ఆలస్యమైంది కాబట్టి ఎక్కువ టైం తీసుకోను, కానీ ఈరోజు ఈ శోభాయాత్రకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆ దేవుడు ఆశీస్సులతో అంత మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఎలాంటి సంఘటన ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్వహించిన బాలాపూర్ వాసులకు అందరికీ కూడా, ఎందుకంటే పార్టీలు పక్కన పెట్టి మా దేవుడు మా కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ 6 సంవత్సరాల పిల్లల నుండి 60 ఏళ్ళ వరకు అందరూ భాగస్వామ్యం అవుతారు. మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అధికార యంత్రాంగాన్ని అందరికీ కూడా హైదరాబాద్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధికార యంత్రాంగం, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అందరూ కూడా పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని మరొక్కసారి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, దేవుణ్ణి దర్శించుకున్న, బాలాపూర్ వినాయకుడిని దర్శించుకున్న ప్రతి ఒక్కరికి కూడా భగవంతుడు ఎలాంటి ఆటంకాలు లేకుండా మంచి చేయాలని వీక్షిస్తున్న వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే ఈరోజు బాలాపూర్ లడ్డు వేలం గురించి ప్రపంచవ్యాప్తంగా వెయిట్ చేస్తూ ఉంటారు, వీక్షిస్తూ ఉంటారు. నిజంగా బాలాపూర్లో పుట్టిన ప్రతి ఒక్కరు అదృష్టవంతులు. పోయిన జన్మలేదో పుణ్యం చేసుకున్న వాళ్ళందరూ ఇక్కడ పుట్టారనుకుంటాను నేను. ఎందుకంటే వినాయకులు అంతటా ప్రతిష్ఠించుకుంటాం, కానీ కొన్ని స్థానాలకి ఆ దేవుడు ప్రత్యేకతనిస్తాడు. అది బాలాపూర్కి ఇచ్చున్నారు. ఈ ప్రాంతం శాసనసభ్యురాలుగా మరొక్కసారి నాకు సేవ చేసే అదృష్టాన్ని ఆ వినాయకుడు కలిగించాడు. తప్పకుండా ప్రజలకు ఎలాంటి ఆటంకం లేకుండా ఆ భగవంతుడు దీవించాలని మరొకసారి కోరుకుంటూ, మరొకసారి ఉత్సవ కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్కి. Thank you.
అందరూ కూడా ఎంతో ఆసక్తిగా చూసేటువంటి లడ్డూ వేలం పాట మరి కాసేపట్లో.